ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఊహించని సంచలన నిర్ణయం, సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. లగచర్ల ఘటనలో B R S working president K T R arrest తప్పదనే ప్రచారం కూడా ఊపందుకుంది. అంటే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రిమోట్ రిపోర్ట్లో కేటీఆర్ పేరును చేర్చడంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. ఈ మేరకు కేడర్లోనూ అరెస్ట్ అనుమానం బలపడింది. మరోవైపు బుధవారం అర్ధరాత్రి కేటీఆర్ను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారనే ప్రచారం జరగడంతో నందిని నగర్లోని ఆయన నివాసానికి నేతలు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. జై తెలంగాణ, జై కేటీఆర్ అంటూ నినాదించారు. ఇక దీంతో కేటీఆర్ సైతం అలర్ట్ అయ్యారు. ఉమ్మడి జిల్లాల వారీగా మాజీ మంత్రులతో భేటీ అయి అరెస్టు తర్వాత చేపట్టాల్సిన కార్యక్రమాలు చర్చించినట్లు సమాచారం. మండలాలు, నియోజకవర్గాల కేంద్రాల్లో చేపట్టాల్సిన నిరసనలపైన వారికి పలు సూచనలు చేసినట్లు విశ్వసనీయ తెలిసిన సమాచారం. ఉద్యమం సమయంలో ఏ విధంగా నిరసనలు చేపట్టారో ఆ స్థాయిలో ఆందోళనకు ప్రణాళిక చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అంతేకాకుండా లీగల్ టీంను సైతం అందుబాటులో పెట్టుకొని వారితోని చర్చించారు. నేతలతోనూ కేటీఆర్ వరుస భేటీలు. ఇప్పటికే formula E race, phone tapping కేసులో కేటీఆర్ అరెస్ట్ అవుతారనే ప్రచారం ఊపందుకుంది. కానీ ఆ కేసులో ఇంతవరకు పురోగతి లేదు. అయితే తాజాగా లగచర్ల ఘటన ప్రభుత్వం మరింత సీరియస్గా తీసుకోవడం, ఈ కేసులో కేటీఆర్ పేరును తెర మీదకి తీసుకురావడంతో ఇక ఆయన అరెస్టు తప్పదని ప్రచారం సాగింది. ఈ క్రమంలో గురువారం కేటీఆర్ ఉమ్మడి నల్గొండ, మహబూబ్నగర్, ఖమ్మం, వరంగల్, మెదక్ జిల్లాల నేతలతో తెలంగాణ భవన్లో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్లు, మాజీ చైర్మన్లు పలు అంశాలపై చర్చించారు. గ్రేటర్కు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇక కార్పొరేటర్ సైతం కేటీఆర్ను కలిశారు. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున చేపట్టాల్సిన కార్యక్రమాలు తదితర వాటిపైన చర్చించినట్లు సమాచారం. ఎవరికి ఏ నోటీసులు వచ్చినా ఆధైర్యపడొద్దని, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు, బెదిరింపులకు పాల్పడే అవకాశం ఉందని, అందరికీ పార్టీ అండగా ఉంటుందని కేటీఆర్ హామీ ఇచ్చినట్లు సమాచారం. నోటీసులు అందుకున్నాక అవకాశం ఉన్న వారికి ముందస్తుగా పలు సూచనలు చేసినట్లు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విచారణకు హాజరయ్యారు. ఇందులోని కేటీఆర్ పాత్రపైన ప్రశ్నలు అయితే అడిగినట్లు.